ఈ భారతదేశంలో ఒక విజన్ లేదు, ఒక ఎడ్యుకేషన్ లేదు, ఒక విచక్షణ లేదు, ఒక రూల్స్ తెలియదు, రెగ్యులేషన్ తెలియదు, ఏం తెలియదు. అంటే చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డిది ఎట్లుందంటే పొద్దుకు తినేమో సవాలు, తెల్లారితే మాత్రం దివాలు.
బీజేపీ తలుచుకుంటూ ఊడిపోతాయేమో, అనవసరం అంటారా మీరు?
పెద్ద జోకు. ఆయన తెచ్చుకు
అంటే ఇప్పుడు మీకు వచ్చిన ఓట్ బ్యాంక్తో ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఢీకొట్టబోతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్
చాలా మంది డైనమిక్ లీడర్ అంటూ చాలా పొగుడుతూ ఉంటారు రేవంత్ని, మాస్ లీడర్ అది ఇది అంటూ, రేవంత్ అన్న రేవంత్ అన్న అంటూ. మళ్ళీ ఉత్తుత్తు మాట్లాడా?
ఆయన అనాల్సిందే డైనమిక్ లీడర్ కాదు, డైవర్షన్ లీడర్ అనాలి. అక్బరుద్దీన్ ఓవైసీ ఆయన ఏదో పెద్ద మానవతావాది అయినట్టు ఆయన అసెంబ్లీలో దాన్ని లేవనెత్తుడు. ఆడు ఏనుగులు తింటుండే, వీడు పీనుగలు తింటుండు. మనం అప్పుడు దొంగ చేతిలో ఉండే, ఇప్పుడు గజ దొంగ చేతిలో పెట్టినాము. మార్పు రావాలి అంటే కాంగ్రెస్ పోవాలి. రేవంత్ రెడ్డికి విజన్ లేదు, రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కాదు. రేవంత్ రెడ్డి నేర్చుకుంది ఒకటే ఒకటి diversion. Is a diversion politician.